Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండల కేంద్రంలోని గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగమ్మ తల్లి ఆలయ మూడవ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించినారు. అనంతరం అధ్యక్షుడు మగిడి అశోక్ మాట్లాడుతూ గంగమ్మ తల్లి ఆలయ మూడవ వార్షికోత్సవాన్ని గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగిందని, పంచామృత అభిషేకం, ప్రత్యేక అలంకరణ, హారతి, భక్తులకు ప్రసాద వితరణ, మహిళలతో బోనాలు తీయడం జరుగుతుందని, అనంతరం గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి జుంబరాతి రాజు, కార్యదర్శి తోపారం లక్ష్మణ్, గంగపుత్ర సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వేల్పూర్ మండల కేంద్రంలోని గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగమ్మ తల్లి మూడవ వార్షికోత్సవం సందర్భంగా అనంతరం మహిళలతో కలిసి బోనాలు కూడా తీయడం జరుగుతున్నది. అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో గంగాపుత్ర సంఘ సభ్యులందరూ మరియు గ్రామ ప్రజలు అందరూ పాల్గొనడం జరిగింది.